అందరికీ hi, welcome to K L M news. Navodaya sixth class entrance apply చేయడానికి లాస్ట్ డేట్ని అక్టోబర్ ఏడవ తేదీ వరకు పెంచడం జరిగింది. మరి పేరెంట్స్ దీన్ని గుర్తుపెట్టుకోండి. యాక్చువల్గా సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ వరకే ఉండేది, బట్ మళ్ళీ రెండు వారాలు పెంచడం జరిగింది, అక్టోబర్ ఏడవ తేదీ వరకు పెంచడం జరిగింది. అది ఒకటి ఇంపార్టెంట్ పాయింట్. అయితే ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే కరెక్షన్ విండో ఓపెన్ అవుతుందండి. మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. కరెక్షన్ విండో అంటే ఏంటంటే మీరు ఎవరైతే అప్లై చేశారో Navodaya application, Navodaya application apply చేసినప్పుడు కొందరు రాంగ్స్ పెడుతున్నారు. చాలామంది నాకు కూడా ఫోన్ చేసి అడిగారు, సార్ మేము ఇలాగా మిస్టేక్ చేసాము అప్లై చేసినప్పుడు అని అడుగుతున్నారు. సో అప్లై చేసిన వాళ్ళు ఆ కరెక్షన్ చేసుకోవడానికి, ఆ రాంగ్స్ని కరెక్షన్ చేసుకోవడానికి ఒకసారి సైట్ని మీరు ఓపెన్ చేయొచ్చండి. అయితే ఎప్పుడు పడితే అప్పుడు ఓపెన్ అవ్వదు. ఎప్పుడైతే అక్టోబర్ సెవెంత్న అప్లై చేయడానికి లాస్ట్ డేట్ అయిపోతుందో తర్వాత రెండు రోజులు అంటే అక్టోబర్ ఎయిట్, అక్టోబర్ నైన్ బాగా గుర్తుపెట్టుకోండి. అప్లై చేయడానికి లాస్ట్ డేట్ అక్టోబర్ సెవెన్, తర్వాత వచ్చిన రెండు రోజులు అక్టోబర్ ఎయిట్, అక్టోబర్ నైన్, ఈ రెండు రోజుల్లో మీరు కరెక్షన్ చేసుకోవచ్చు. సో కరెక్షన్ చేసుకోవడానికి మరి దేన్ని కరెక్షన్ చేయాలి? మీరు ఏవేవో తప్పులు పెడితే కరెక్షన్ చేయడానికి అక్కడ ఓపెన్ అవ్వదు. ఓన్లీ కరెక్షన్ వేటి కోసం వస్తుందంటే కేవలం ఐదు అంటే ఐదు అంశాలు, అంటే ఫైవ్ పాయింట్స్ మీద కరెక్షన్ చేసుకోవచ్చు. మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. ఫస్ట్ జెండర్, అంటే మీరు ఓవర్లుక్లో అబ్బాయి అయ్యిండి మీరు ఫీమేల్ అని పెట్టే ఉండొచ్చు, లేదంటే అమ్మాయి అయ్యిండి మీరు మేల్ అని పెట్టి ఉండొచ్చు. సో అలాగా ఆ జెండర్ని మార్చుకోవడానికి మీకు అవకాశం ఉంటుంది. ఓకేనా? రెండోది కేటగిరీ. కేటగిరీ అంటే caste, general, O B C, S C, S T. మీరు మీకు అవైలబిలిటీ చూసుకోండి. మీకు రిజర్వేషన్ కేటగిరీస్ ఏవైనా ఉన్నట్లయితే మీకు ఆ సర్టిఫికేట్ వస్తుందా రాదో చూసుకోండి. ఒకవేళ వస్తుందని అనుకుంటే మీరు ఆ కేటగిరీలో పెట్టుకుంటారు, లేకపోతే జనరల్లో పెట్టుకోండి. ఓకేనా? లేదు మీరు అనుకోకుండా ఏదైనా రాంగ్ పెట్టారనుకుందాం, మీరు ఓబీసీ అండి జనరల్ పెట్టండొచ్చు, లేదంటే ఎస్సీ అయ్యింది ఎస్టీ పెట్టుండొచ్చు, ఓవర్లుక్లో రాంగ్ జరిగి ఉండొచ్చు. అలాంటివి ఏమైనా కరెక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. Next area, third one area. Area rural and urban. So మీకు నవోదయ అంటేనే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే రూరల్ అర్బన్ కాన్సెప్ట్. సో ఎవరైనా రూరల్ వాళ్ళు అర్బన్ పెట్టవచ్చు, లేదంటే అర్బన్ వాళ్ళు రూరల్ పెట్టచ్చు. సో రూరల్కి ఏంటి condition? Third class, fourth class, fifth class, ఈ మూడు క్లాసులు కూడాను రూరల్లోనే చదివి ఉండాలి, అంటే గ్రామాల్లోనే మాత్రమే చదివి ఉండాలి. ఏ ఒక్కరోజు పట్టణాల్లో చదివున్నా ఆ స్టూడెంట్ ఆ స్టూడెంట్ అర్బన్ కిందకు వచ్చేస్తాడు. బాగా గుర్తుపెట్టుకోండి.
ఓకేనా? సో రూరల్ అవ్వాలంటే మూడు క్లాసులు రూరల్లోనే చదివి ఉండాలి. కాని పక్షంలో మీరు అర్బన్ క్యా క్యాండిడేట్ అయిపోతారు. ఒకటి అయిపోయింది కదా ఏరియా. నెక్స్ట్ మీడియం. మీడియం ఏదైనా మార్చుకోవాలనుకుంటే మీరు మార్చుకోవచ్చు. తెలుగు మీడియంలో ఎగ్జామ్ పేపర్ కావాలా, ఇంగ్లీష్ మీడియం కావాలా, ఇంకా ఎనీ అదర్ లాంగ్వేజ్లో మీరు కావాలనేది మీరు చూసుకుంటారు. లాస్ట్ ఫిఫ్త్ వన్ డిజేబిలిటీ అండి. డిజేబిలిటీ అంటే అంటే స్టూడెంట్స్లో ఎవరికైనా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ చిల్డ్రన్ ఉండొచ్చు, డెఫ్ వాళ్ళు ఉండొచ్చు, డంబ్ వాళ్ళు ఉండొచ్చు. సో అలాంటి డిజేబిలిటీ అంటే శారీరక అంగవైకల్యం అంటారు కదా. సో ఎటువంటి ప్రాబ్లం ఉన్నట్లయితే వాళ్ళు మార్చుకోవాలనుకుంటే మార్చుకోవచ్చు, లేకపోతే ఎస్ అని పెట్టుకోవచ్చు. ఓకేనా? అంటే మీరు ఒకవేళ అంగవైకల్యం ఉండి నో అని ముందు పెట్టున్నారనుకోండి, దాన్ని ఎస్ అని పెట్టుకుంటారు. అయితే దానికి సంబంధించిన సర్టిఫికేట్లన్నీ మీ దగ్గర ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఇది వీటిలో మీరు కరెక్షన్ చేసుకోవడానికి మీకు అవకాశం అనేది ఇవ్వడం జరిగింది. ఓకేనా? Thank you.